Hi friends, welcome back to our channel. This is Swathi. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం ప్రెగ్నెన్సీ టైంలో ఏ సైడ్ అయితే పడుకోవాలి అనే టాపిక్ అయితే చెప్తాను. చాలా సింపుల్ గా చెప్పేస్తాను, ఎండ్ వరకు చూసేయండి. ఫస్ట్ 3 నెలలు కూడా మీరు ఏ సైడ్ పడుకున్నా సరే అది మీ ఇష్టం, కంఫర్టబుల్ గా పడుకుంటే చాలు, అప్పుడైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ బోర్లా అయితే మాత్రం పడుకోవద్దు. ఇంకా సెకండ్ అండ్ థర్డ్ ట్రైమిస్టర్ అంటే 3 నుంచి 9 నెలల మధ్యలో మాత్రం ఎక్కువ శాతం లెఫ్ట్ సైడ్ అయితే పడుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇలా ఎడం వైపు ఎక్కువ శాతం పడుకుంటే మన యూటరస్ కి బ్లడ్ ఫ్లో అయితే బెటర్ గా ఉంటుంది. ఇంకా బేబీకి ఆక్సిజన్ అండ్ న్యూట్రిషన్స్ కూడా బాగా సప్లై అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి మీరు పడుకున్నప్పుడు లెగ్స్ మధ్యలో పిల్లో పెట్టుకుని పడుకోండి. మనకి అవైలబుల్ ఉంటాయి అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్ లో కూడా. సో ప్రెగ్నెన్సీ పిల్లోస్ ఉంటాయి, అవి చూసుకోండి. లేదంటే మీరు ఇంట్లో యూస్ చేసే చిన్న పిల్లోస్ అయితే 1 లేదా 2 చిన్నవి కాళ్ళ మధ్యలో పెట్టుకుని పడుకుంటే మీకు కంఫర్టబుల్ గా అయితే ఉంటాయి. ఇంకా మీరు అవాయిడ్ చేయాల్సింది ఏంటంటే బ్యాక్ సైడ్ పడుకోవడం తగ్గించండి. దీనివల్ల ఏంటంటే మన వెయిట్ అంతా మన బ్యాక్ స్పైన్ మీద పడి దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ అయితే తగ్గుతుంది. సో బ్యాక్ పడుకోవచ్చు కానీ ఎక్కువసేపు అయితే అలా అవాయిడ్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ బోర్లా అయితే అస్సలు పడుకోవద్దు. ఎప్పుడైనా మీరు మర్చిపోయో నిద్రలోనో అలా పడుకుంటారేమో చూసుకోండి. అంటే మాక్సిమం ఎవరు చేయరు అలాగా, కానీ ఎక్కువ చూసుకుంటూ జాగ్రత్తగా ఉండడం బెటర్. దీనివల్ల మన బాడీ వెయిట్ అంతా స్టమక్ మీద పడి రిస్క్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. ఇంకా మీకు నిద్ర సరిగ్గా పట్టట్లేదు అనుకుంటే గనక కొంచెం సైలెంట్ గా చల్లగా ఉన్న రూమ్ లో అయితే పడుకోండి, హ్యాపీగా నిద్ర పడుతుంది. ఇంకా ప్రాపర్ స్లీప్ తో కంఫర్టబుల్ గా హెల్దీగా మీ ప్రెగ్నెన్సీస్ అయితే ఎంజాయ్ చేయండి. అండ్ మీరు ఏం చేయాలన్నా మీ డాక్టర్ అడ్వైస్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఉంటే కనుక షేర్ చేయండి. అన్నింటికంటే ముందు మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.